నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు కమ్యూటేషన్ మరియు గ్రాట్యుటీ చెల్లింపుల తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే కమ్యూటేషన్ రికవరీపై హైకోర్టు తీర్పు, పెన్షనర్ల తాజా అప్డేట్ అండి. న్యాయసూత్రాలకు మానవతా దృక్పథానికి మధ్య జరిగిన ఓ కీలక పోరాటంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు నిరాశ ఎదురైంది. పదవీ విరమణ తర్వాతే తీసుకునేటువంటి పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని పదహైదు సంవత్సరాల నుంచి తగ్గించాలన్న వారి దశాబ్దాల నాటి డిమాండ్ను గౌరవనీయ హైకోర్టు త్రోసిపుచ్చింది. ఈ వేలాది ఈ తీర్పు వేలాది మంది విశ్రాంత ఉద్యోగుల ఆశలపై నీళ్లు చల్లడమే కాకుండా వారిని ఆర్థికంగా మరింత ఆందోళనకు గురిచేసింది. ఈ తీర్పు నేపథ్యం, కోర్టు పరిశీలన గురించి తెలుసుకుందాము. సో వివాదానికి మూల కారణం ఏంటంటే, ఇలా మనం ఏకమొత్తంగా తీసుకున్న సొమ్ము ఏదైతే కమ్యూటేషన్ చేసుకుంటామో లంసమ్ అమౌంట్ తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో ఆ సొమ్మును ప్రభుత్వం వడ్డీతో సహా కలిపి నెలవారీ పెన్షన్ నుంచి నిర్ణీత కాలం పాటు రికవరీ చేస్తుంది. ప్రస్తుతం ఏపీలో అయితే పదహైదు సంవత్సరాలుగా ఉంది. సో మరి ప్రస్తుత వడ్డీ రేట్ల ప్రకారంగా ప్రభుత్వం ఇచ్చిన అసలు దానిపైన వడ్డీ దాదాపు పది నుంచి పన్నెండు సంవత్సరాల్లోనే పూర్తిగా తిరిగి చెల్లించినట్టు అవుతుంది. కానీ మరొక మూడు నుంచి ఐదు సంవత్సరాల పాటు అధికంగా రికవరీ చేయడం పైన ఉద్యోగ పెన్షనర్లు ఆవేదన వ్యక్తం చేశారు. మరి ఈ పదహైదేళ్ల రికవరీ విధానాన్ని సవాల్ చేస్తూ పెన్షనర్లు సాగించిన న్యాయ పోరాటంలో అనేక మలుపులు అయితే చోటు చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. సో ఈ రికవరీ విధానంలో కూడా అశాస్త్రీయ అశాస్త్రీయతను ప్రశ్నిస్తూ గత నవంబర్ మాసంలో పలువురు విశ్రాంత ఉద్యోగులు హైకోర్టును ఆశ్రయించారు. సో మొత్తానికి హైకోర్టు నుంచి అయితే పదకొండు సంవత్సరాలు మూడు నెలల వరకే రికవరీ ఎవరైతే ఇదివరకే ప్రభుత్వం రికవరీ చేసిందో ఆ తర్వాత వాళ్ళకి రికవరీ ఆపాలని ఉత్తర్వులు జారీ చేసింది. తర్వాత తదుపరి తీర్పులో మధ్యంతర ఉత్తర్వులతో పెరిగిన ఆశలు తుది తీర్పుతో ఆవిరయ్యాయన్నమాట. మళ్ళీ writ petition two four eight double two slash two thousand twenty four మరియు ఇతర అనుబంధ పిటిషన్లు ఇటీవల వెలువరిచినటువంటి తీర్పులో హైకోర్టు పెన్షనర్ల అభ్యర్థనలను త్రోసిపుచ్చుతూ పిటిషన్లను కొట్టివేసింది.
మరి రిట్ పిటిషన్లు కొట్టివేస్తూ కోర్టు పలు కీలక అంశాలను అయితే పరిగణలోకి తీసుకుంది. ఏంటంటే కమ్యూటేషన్ అనేది ఉద్యోగిపై బలవంతంగా రుద్దేదేం కాదు. సో పదవీ విరమణ సమయంలో అన్ని నిబంధనలను అంగీకరిస్తూ ఉద్యోగి స్వచ్ఛందంగానే దరఖాస్తు చేసుకుంటాడు కమ్యూటేషన్ కోసం. కాబట్టి ఆ ఆ ఒప్పందంలో కట్టుబడి ఉండాల్సిందే అని అయితే అనింది. అలాగే మోర్ మోర్టాలిటీ రిస్క్ కూడా ఏళ్ళ పదహైదేళ్ల రికవరీ కాలం పూర్తి కాకముందే పెన్షనర్ మరణిస్తే మిగిలిన మొత్తాన్ని ప్రభుత్వం రికవరీ చేయలేదు. ఈ నష్టాన్ని మోర్టాలిటీ రిస్క్ అంటారు. సో ఈ రిస్క్ను భర్తీ చేసేందుకే సగటు ఆయుర్దాయం, వడ్డీ రేటు వంటి అనేక అంశాలను పరిగణలోకి తీసుకొని పదహైదేళ్ల కాలాన్ని ఒక ప్రామాణికంగా నిర్ధారించాలని నిర్ధారించాలని అయితే ప్రభుత్వం వాదించింది. సో ఈ వాదనతో కోర్టు ఏకీభవించిందనమాట. మరి కమ్యూటేషన్ రికవరీ కాలం, వడ్డీ రేట్ల లెక్కింపు వంటివి పూర్తిగా ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాలు కాబట్టి వీటిని ఆర్థిక గణాంకాల నిపుణులతోనే కూడినటువంటి అంటే పిఆర్సీ ద్వారా మాత్రమే వీటిని సమీక్షించాలి తప్ప న్యాయస్థానాలు జోక్యం చేసుకోలేవని అయితే కోర్టు స్పష్టం చేసింది. మరి ఇతర కేంద్ర రాష్ట్ర పే కమిషన్ సిఫార్సులు, ఉత్తర్వులు ఇతర రాష్ట్రాల్లో హైకోర్టులు కొన్ని తీర్పులు అయితే ఇచ్చాయన్నమాట. సో ప్రస్తుతానికి ఈ తీర్పుతో గతంలో జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో నూట ముప్పై నెలల రికవరీ ఆగిన వారికి ప్రస్తుతం వారికి ఆ రికవరీ అప్పుడు ఆపినటువంటి అమౌంట్ను కూడా తిరిగి వసూలు అయితే చేస్తున్నారనమాట బకాయిల రూపంలో. ఇకపోతే శ్రీ పిఎస్ఎస్, ఎన్పిఎస్, శాస్త్రి వంటి నాయకులు సంఘాల నాయకులు ఈ తీర్పుపై సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసే అవకాశాలను పరిశీలిస్తున్నారు. ఇది సుదీర్ఘమైన ఖర్చుతో కూడుకున్న మార్గం కాబట్టి స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ వంటి కొన్ని సంఘాలు ఈ సమస్యను కోర్టు ద్వారా కాకుండా ప్రభుత్వంతో చర్చ ద్వారానే తేల్చుకోవాలి. అలాగే త్వరలో ఏర్పాటయ్యేటటువంటి పన్నెండవ పిఆర్సీకి విన్నవించడం ద్వారా పరిష్కరించుకోవాలని భావిస్తున్నాయి. కోర్టు తీర్పు అంటే మనకు చాలా టైం పడుతుంది కాబట్టి ఇక నూట ముప్పై నెలల రికవరీ కాలాన్ని పరిమితం చేస్తూ శాశ్వత జీవోనైతే జారీ చేయాలి ప్రభుత్వం అని కోరడం జరిగింది. మరి మనకు మధ్యప్రదేశ్, ఒరిస్సా రాష్ట్రాల్లో అయితే రికవరీ కాలం పన్నెండు సంవత్సరాలుగా ఉండగా గుజరాత్ రాష్ట్రంలో పదమూడు సంవత్సరాలు, పంజాబ్, హర్యానా వంటి స్టేట్లలో మాత్రం ఇంకా పదహైదేళ్ల కాలాన్ని కొనసాగిస్తున్నారు. తదుపరి కేంద్ర పే కమిషన్ సిపిసి ముందు ఈ అంశాన్ని ఉంచి రికవరీ కాలాన్ని దేశవ్యాప్తంగా తగ్గించేలాగా అఖిల భారత రాష్ట్ర పెన్షనర్ల సమాఖ్య ఏఐఎస్పిఎఫ్ కృషి చేస్తోంది. హైకోర్టు తీర్పు పెన్షనర్లకు తీవ్ర నిరాశ కలిగించినప్పటికీ పోరాటానికి ఇంకా దారులు మూసుకుపోలేదు. ఒకవైపు సుప్రీంకోర్టును ఆశ్రయించడం, మరోవైపు కొత్తగా ఏర్పడే ప్రభుత్వంతో పన్నెండవ పిఆర్సీ చర్చలు జరిపి రాజకీయ పరిపాలనపైన పరిష్కారం సాధించడం అనేది రెండు మార్గాలు వారి ముందున్నాయి. న్యాయపరమైన కొలమానాలకు, వృద్ధాప్యంలోని విశ్రాంత ఉద్యోగుల ఆర్థిక అవసరాలకు మధ్య సమతౌల్యత సాధించడంలో ఈ తీర్పు ఒక ముఖ్యమైన మైలురాయి. విశ్రాంత ఉద్యోగులు ప్రభుత్వానికి అందించిన దశాబ్దాల సేవలను గౌ గౌరవిస్తూ వారి వృద్ధాప్య జీవితాలకు భరోసా కల్పించే దిశగా ప్రభుత్వం మానవతా దృక్పథంతో నిర్ణయం తీసుకోవాలని అయితే సర్వత్రా ఆకాంక్షలు వ్యక్తం చేసింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, పదకొండవ పీఆర్సీలో గ్రాట్యుటీకి సంబంధించి ఇది వచ్చేసి మనకి ఇక్కడ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనమాట. డెబ్బై ఏళ్ళు దాటిన వారికి ఏడు పర్సెంట్, డెబ్బై ఐదు ఏళ్ళు దాటిన వారికి పన్నెండు పర్సెంట్ అనమాట. సో విశ్రాంత ఉద్యోగుల ఆవేదన ఎంతంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులు ఒకే ఒకేసారి రెండు రకాల సంక్షోభాలను అయితే ఎదుర్కొంటున్నారు. ఒకవైపు పదకొండవ పీఆర్సీ పెంచిన ప్రకారంగా పెంచిన గ్రాట్యుటీ ప్రయోజనం తమకు వర్తింపజేయాలని న్యాయ పోరాటం చేస్తుంటే, మరోవైపు అసలు రావాల్సినటువంటి రిటైర్మెంట్ ప్రయోజనాలని వీటి వీటి చెల్లింపులోనే తీవ్ర జాప్యం జరుగుతుందని కోర్టుల చుట్టూ తిరగాల్సిన దయనీయ పరిస్థితి నెలకొంది. ఈ రెండు అంశాలు రాష్ట్ర ఆర్థిక దుస్థితికి, ప్రభుత్వ పాలన వైఫల్యానికి అద్దం పడుతున్నాయని నిపుణులు విశ్లేషిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చల అనంతరం పదకొండవ పీఆర్సీ సిఫార్సులను ఆమోదిస్తూ ఉద్యోగుల డెత్ కమ్ రిటైర్మెంట్ గ్రాట్యుటీ గరిష్ట పరిమితి పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. మరి ఈ పెంపు అనేది ఒక నిర్దిష్ట కట్ ఆఫ్ తేదీ జనవరి ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి అమల్లోకి అయితే తెచ్చింది. పదకొండవ పీఆర్సీ అమలు కాలం జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రారంభం అయినప్పటికీ దాని ప్రయోజనాలు ఆ కాలంలో రిటైర్డ్ అయిన వారికి కూడా వర్తించాలి. కానీ ప్రభుత్వం జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి మధ్య పదవి విరమణ చేసిన వారికి పాత పాత పరిమితి ప్రకారమే పన్నెండు లక్షల గ్రాట్యుటీ చెల్లించింది. ఇది రాజ్యాంగ విరుద్ధమని, సమానత్వ సూత్రానికి వ్యతిరేకమని, ఒకే పీఆర్సీ పరిధిలో ఉన్నటువంటి వారి మధ్య వివక్ష చూపడమేననైతే పిటిషనర్లు వాదిస్తున్నారు. తమ సర్వీస్ కాలంలో వచ్చిన పీఆర్సీ ప్రయోజనాన్ని తమకు నిరాకరించడం అన్యాయమని, పెంచిన గ్రాట్యుటీ చెల్లించేలాగా ప్రభుత్వాన్ని ఆదేశించాలని అయితే కోర్టు కోర్టును ఆశ్రయించారు. మరి ఈ విచారణపై రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది విశ్రాంత ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ మేరకు హైకోర్టు తమకు అనుకూలంగా తీర్పు ఇస్తే అది వారికి ఆర్థికంగా గొప్ప ఊరటనిస్తుంది. మరోవైపు ప్రభుత్వం తన వాదనను వినిపిస్తూ వినిపించనుంది. కటాఫ్ తేదీలు అనేవి ఈ మేరకు చూసుకున్నట్లయితే ప్రభుత్వ విధానపరమైనటువంటి నిర్ణయం అని, దీనివల్ల ఖజానాపై పడే అదనపు భారాన్ని కోర్టు దృష్టికి తెచ్చే అవకాశం ఉంది. ఈ తీర్పు వేలాది మంది జీవితాలపై ప్రత్యక్ష ప్రభావం అయితే చూపనున్నందున దీనిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.